జై శ్రీరామ. నా తండ్రి నా దాత నా ఇష్ట దైవమా, నన్ను మన్నన సేయు నారసింహ, దయయుంచు నా మీద దప్పులన్నీ క్షమించి నిగమగోచర నాకు నీవే దిక్కు. నే దుర్మార్గుడనంచు నీమనంబున గోపగింపబోకుము స్వామి ఇంచుకైన. ముక్తిదాయక నీకు మ్రొక్కినందుకు చాల నన్ను కరుణించి రక్షించు కమలనాభ. దండి దొరవంచు నీ వెంట దగిలినాను నేడు ప్రత్యక్షమై నన్ను నిర్వహింపు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఆభరణములచే ప్రకాశించే శ్రీ ధర్మపుర నివాస భక్త పరిపాలక స్వామి, నా ఇష్టదైవమా, నన్ను క్షమించుము నారసింహ. అజ్ఞానముతో నేను చేసిన తప్పులను మన్నించి నాపై దయ ఉంచుము. నిగమగోచర నీరజాక్ష, నీవే నాకు దిక్కని తలచి నీకు మ్రొక్కి తిని, నిన్ను శరణు వేడి తిని, నన్ను రక్షించుము. నాభియందు కమలము కలిగి ఉన్న శ్రీమన్నారాయణ గొప్ప దైవమని తలచి నీ పాదాలను వేడితిని. వెంటనే నీ దర్శన భాగ్యము కలిగించి నిరంతరము నీ నామస్మరణ చేయు విధముగా నన్ను అనుగ్రహింపుము. దుష్ట సంహార నరసింహ దురిత దూర. జై శ్రీరామ.